లో భాగంగా ఈరోజు మనం మొదటి విడత పోలింగ్ జరుపుకుంటున్నాం. మనకు రంగారెడ్డి జిల్లాలో 168 గ్రామ పంచాయతీల్లో ఈ యొక్క ఓటింగ్ నడుస్తుంది. మొత్తం మనకు 1340 పోలింగ్ స్టేషన్లో మనం ఓటింగ్ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మార్నింగ్ 7 నుంచే అన్ని పోలింగ్ స్టేషన్లో ప్రశాంతంగా పోలింగ్ స్టార్ట్ అయింది. మనకు 9 o'clock వరకు 24% మనకు ఏది ఓటింగ్ కూడా నమోదైంది. ఇప్పుడు చూస్తుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న పిఎస్ చూసుకుంటే ఆల్మోస్ట్ 50% కూడా క్రాస్ అయింది. సో 9 to 11 ఎక్కువ పోల్ అవుతుందని అనుకుంటున్నాం. సో మనకు పోలింగ్ సమయం మనకు అందరికి తెలిసిందే 1 o'clock వరకు ఉంటుంది. 1 తర్వాత మనకు 2 నుంచి ఓట్ల అంటే కౌంటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటి వరకు జిల్లాలో అంటే మనకు షాద్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా శంషాబాద్ మండలంలో ఈ యొక్క మొదటి విడత పోలింగ్ జరుగుతుంది. అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా ప్రశాంతమైన వాతావరణంలో అందులో కూడా ఓటర్స్ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. సో మనకు ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరుగుతుంది. 2 o'clock నుంచి కూడా వీలైనంత తొందరగా అంటే మనకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కౌంటింగ్ జరిపే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేస్తున్నాం. సో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఎన్నికల సిబ్బందికి సహకరిస్తూ తప్పకుండా ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల ప్రకారంగా కౌంటింగ్ అనేది కానీ ఎలక్షన్ కానీ జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడ ఎలాంటి అనుమానాలు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇటు పోలింగ్ అటు కౌంటింగ్ అయ్యే విధంగా చూడాల్సిందిగా మనం పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం. పబ్లిక్ కూడా ఎస్ మనకి ఇంకా 1 o'clock వరకు టైం ఉంది. సో కాబట్టి అంటే మీ గ్రామానికి సంబంధించిన మీ గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని మీరు ఎన్నుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వచ్చి మీకు ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో 1 o'clock వరకు ఎవరైతే లైన్లో ఉన్నారో అంటే మనకు పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉండి లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పిస్తున్నాం. సో అందరూ కూడా ఓటు హక్కును వినియోగించాల్సిన కోరుతా ఉన్నాం. సో ఇటు పోలింగ్ అటు కౌంటింగ్ వరకు అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్.